రాజమహేంద్రవరం నగరంలో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా నగరపాలక సంస్థ ట్రాఫిక్ పోలీస్ అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని రాజమండ్రి సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాసులు తెలిపారు. శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు నగరపాలక అధికారులు ట్రాఫిక్ పోలీసులతో కలిసి నగరంలోని మెయిన్ రోడ్డు కోటగుమ్మం సెంటర్ నుంచి the Rajahmundry chamber of commerce వరకు గల ట్రాఫిక్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగరంలోని మెయిన్ రోడ్లో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా టౌన్ ప్లానింగ్ అధికారులు, ట్రాఫిక్ పోలీసులు ప్రత్యేక దృష్టి సారించాలని పలు సూచనలు చేశారు. మెయిన్ రోడ్డు కోటగుమ్మం సెంటర్ నుంచి the Rajahmundry chamber of commerce వరకు ఉన్న షాపుల యజమానులు ప్రజలకు ట్రాఫిక్ అంతరాయం లేకుండా వారి షాపులకు వచ్చే కస్టమర్స్ వాహనాలు, పనిచేసే సిబ్బంది వాహనాలు నిర్దేశించిన ప్రదేశాలు మాత్రమే ఉంచాలన్నారు.
ఎందుకంటే ఒకసారి అవాయిడ్ చేయాలంటే రెగ్యులర్గా మనం ఫైన్ రెగ్యులర్గా ఫైన్లు, తర్వాత మనం రెగ్యులర్గా డ్రైవ్ చేస్తున్నాం సార్. అంటే మనం
ఇంకా బందోబస్తు సమస్యలు లేవు కదా నెక్స్ట్ వన్ వీక్.
మెయిన్ రోడ్లో మనకి మెయిన్ రోడ్లో మనకి అక్కడి దాకా చూసుకుని వచ్చేలోపు
కొద్ది వెనక్కి వెళ్తే ఆఫీసర్స్ వస్తే మనం చేసిన జనాలకు కూడా ఏదో సమీక్ష ఇచ్చామన్నది దేనికి వచ్చాం మెసేజ్ లేకుండా వెళ్ళిపోతుంది. అన్ని చోట్ల అదే అయిపోతున్నాయి కదా.
ఇలా వెళ్ళంగానే సార్ మళ్ళీ మళ్ళీ పెట్టుకుంటూ వస్తున్నాం. దీనికి ఏంటంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఈ షాప్స్ ఎన్నైతే ఉన్నాయో షాప్స్ పర్మనెంట్గా వీళ్ళకి ఏదైనా షాప్స్ వాళ్ళ వరకు అయినా రాగానే పొద్దున తీసుకొస్తారు సార్, బళ్ళు పెట్టుకుంటారు, పెట్టుకుని మళ్ళీ సాయంత్రం దాకా అక్కడే ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే రెగ్యులర్గా మనం.